గత ఐదేళ్ల వైసీపీ పాలనలో విధ్వంసమైన రాష్ట్రాన్ని తిరిగి పునర్నిర్మించేందుకు cm chandrababu అహర్నిశలు కష్టపడుతున్నారు. కానీ ఆయనకు ఎదురవుతున్న కష్టాలు కూడా అంతే ఉన్నాయి. అధికారుల విషయంలో తలనొప్పులు ఎదురవుతున్నాయి. గత ఐదేళ్ల జగన్ పాలనలో అన్ని వ్యవస్థలు నిర్వీర్యమైపోయాయి. వైసీపీ హయాంలో సర్వశాఖలు అవినీతిమయమైపోయాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దాన్ని సరిదిద్దేందుకు ముఖ్యమంత్రి chandrababu నానాపాట్లు పడుతున్నారు. అవినీతి అధికారులను ఏరిపారేస్తున్నారు. అయితే ఎక్కడో ఇద్దరు ముగ్గురు తప్పు చేసి ఉంటే చర్యలు తీసుకోవచ్చు. కానీ అధిక శాతం అవినీతిలో మునిగి తేలడంతో పాలనాపరంగా ముందుకు వెళ్లడం కష్టతరంగా మారింది. ఇప్పటికే జగన్ కోసం ఏకపక్షంగా వ్యవహరించిన కొందరు అధికారులను తప్పించారు. చాలా మందికి స్థానచలనం కల్పించారు. అయినా ఇప్పటికీ కొందరు అధికారులు వైసీపీ తొత్తులుగానే వ్యవహరిస్తున్న తీరును చూసి ప్రతి ఒక్కరూ షాక్కు గురవుతున్నారు. అలాంటి అధికారులను ఎందుకు కొనసాగిస్తున్నారని తక్షణమే వారందరినీ తొలగించాలని డిమాండ్లు వస్తున్నాయి. ఏపీలో TDP కూటమి అధికారంలోకి వచ్చి రెండు నెలలు పూర్తయింది. ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి ప్రతి హామీని నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్నారు ముఖ్యమంత్రి. ప్రజా సమస్యల పరిష్కారం, రాష్ట్రాభివృద్ధి లక్ష్యంగా అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. అదే సమయంలో గత ప్రభుత్వంలో అవినీతి, అరాచకాలకు పాల్పడిన వారిపై చర్యలకు సిద్ధమవుతూ ప్రక్షాళన చేపట్టారు. తప్పు చేసిన వారిని శిక్షేందుకు యాక్షన్ ప్లాన్ మొదలుపెట్టింది. ఇప్పటికే కొందరిపై వేటు కూడా పడింది. కొందరికి సరిదిద్దుకునే అవకాశం కల్పిస్తోంది. ఇటీవలే తొమ్మిది మంది ఐఏఎస్లను బదిలీ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి ఉత్తర్వులు జారీ చేశారు. దాదాపు నెల రోజుల కిందట ఒకేసారి అరవై మూడు మందికి స్థానచలనం కలిగింది. గత ప్రభుత్వ హయాంలో వివిధ ఆరోపణలు ఎదుర్కొంటున్న వారికి కీలక పోస్టులు ఇవ్వడం, మరికొందరి పోస్టింగ్లు రద్దు చేయడం లాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అయితే ప్రభుత్వం ముందుకెళ్లకుండా కొన్ని దుష్టశక్తులు అడ్డుపడుతున్న తీరు ప్రతి ఒక్కరిని షాక్ కు గురిచేస్తోంది. ఇటీవల ఏపీలో వెయిటింగ్లో ఉన్న ఐపీఎస్లకు మెమో జారీ వెనుక సంచలన విషయాలు వెలుగులోకి వచ్చాయి. ప్రభుత్వం విచారణకు ఆదేశించిన కేసులను నీరుగార్చేలా వెయిటింగ్లో ఉన్న కొందరు ఐపీఎస్లు కుట్రలు చేసినట్లు తేలింది. chandrababu సర్కార్ అధికారంలో వచ్చిన తర్వాత కొన్ని కేసులను సిఐడి, ఏసీబీకి అప్పగించింది. అయితే ఏ కేసు పైలు పెట్టకుండా ముందుకు కదలలేదు. ఒకవేళ పైలు కదిపినా వైసీపీకి అనుకూలంగా వచ్చేది. ఏంటా అని ఆరా తీస్తే అసలు విషయం బయటపడింది. పోస్టింగ్ కోసం వెయిట్ చేస్తున్న అధికారులంతా ఆయా కేసులను మేనేజ్ చేస్తున్నట్లు అంతర్గతంగా బయటకొచ్చింది. వారిలో ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ దగ్గర నుంచి విజయవాడ మాజీ కమిషనర్ వరకు ఆ స్థాయి అధికారులున్నారు. వారంతా అప్పట్లో జగన్ ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరించారు. ఈ విషయం డీజీపీ వరకు వెళ్లడంతో కీలక ఉత్తర్వులు వెలువడ్డాయి. మొత్తం పదహారు మంది సీనియర్ ఐపీఎస్ అధికారులు రోజు డీజీపీ కార్యాలయంలో రిపోర్ట్ చేయాలని ఆదేశించారు. ప్రతి ఒక్కరూ పని గంటలు ముగిసే వరకు కార్యాలయంలోనే ఉండాలని, ఆ తర్వాత సంతకం చేశాకే మళ్లీ బయటకు వెళ్లాలని సూచించారు. దీంతో జగన్ నమ్మిన బంటులంతా ఉలికిపాటుకు గురయ్యారు. ఇదిలా ఉంటే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు ప్రాంతాల్లో వివిధ శాఖలకు సంబంధించిన ఫైళ్లు దగ్ధమవుతున్న విషయం తెలిసిందే. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ల దహనం కేసు ఇప్పటికే ప్రభుత్వం సీఐడికి అప్పగించగా అధికారులు కుట్రకోణం ఉందని గుర్తించారు. ఆ తర్వాత కూడా ఇలాంటి ఘటనలు అనేకం చోటు చేసుకుంటూనే ఉన్నాయి. విజయవాడలోని సిఐడి కార్యాలయం వద్ద ఫైళ్లు కాల్చివేత ఘటన, పోలవరం భూసేకరణ కార్యాలయంలో ఫైళ్లు దగ్ధం ఘటన, ఇలా వరుస ఘటనలతో సర్వత్రా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇప్పటికే పలువురు ఉద్యోగులు, అధికారులపై సస్పెన్షన్ వేటుపడగా పలు అరెస్టులు జరిగాయి. తిరుపతిలోని టీటీడీ ప్రధాన పరిపాలన భవనంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇంజనీరింగ్ విభాగానికి చెందిన కొన్ని ఫైల్స్ దగ్ధమయ్యాయి. జగన్ కనుసనల్లో మెలుగుతున్న కొందరు అధికారులే ఇలాంటి కుట్రలు పన్నుతున్నారని ఆరోపణలు ఉన్నాయి. అసలే రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైపోయింది. తిరిగి గాడిన పెట్టడం తలకు మించిన భారంగా మారింది. అదంతా సరిచేస్తూనే ఓవైపు సంక్షేమం, మరోవైపు రాష్ట్ర అభివృద్ధి, ఇంకోవైపు సంపద సృష్టి, ఇలా అన్ని రకాల సవాళ్ల నడుమ ముఖ్యమంత్రి ముందుకు వెళ్తున్నారు. కానీ కొందరు కరప్షన్ అధికారుల కారణంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన దుస్థితి నెలకొంది. ఇప్పటికీ కొందరు అధికారులు జగన్ పాలనలో మాదిరే వ్యవహరిస్తుండటంతో ఇబ్బందులు తప్పడం లేదు.